అప్పలాయగుంట శ్రీ సుదర్శన యోగనారసింహస్వామి వారి మందిరంలో శ్రీమన్నారాయణీయం సంపూర్ణ పారాయణం కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. Tirupati పట్టణానికి అతి సమీపంలో ఉన్న అప్పలాయగుంట శ్రీ సుదర్శన యోగనారసింహస్వామి వారి మందిరంలో శనివారం ఉదయం ఎనిమిది గంటల నుంచి శ్రీ మేల్మత్తూర్ నారాయణ భట్టతిరి ప్రోక్తమైన శ్రీమన్నారాయణీయం సంపూర్ణ పారాయణ కార్యక్రమానికి విశేష సంఖ్యలో భక్తులు హాజరై పారాయణంలో భాగస్వాములయ్యారు. ఈతి బాధల నుండి మానవుడిని రక్షించేందుకు శ్రీకృష్ణ పరమాత్ముడు మనకు అందించిన శ్రీమన్నారాయణీయం పారాయణం చేసినా విన్నా ఈతి బాధలు తీరుతాయనే సంకల్పంతో Tirupati పట్టణంలో మొట్టమొదటిసారిగా ఈ నారాయణ భట్టతిరి ప్రోక్తమైన శ్రీమన్నారాయణీయం పారాయణ అప్పలాయగుంటలోని శ్రీ సుదర్శన యోగనారసింహ మందిరంలో నిర్వహించబడిందని అప్పలాయగుంట శ్రీ సుదర్శన నారసింహ దేవాలయ నిర్వాహకురాలు లక్ష్మీ రంగనాథన్ తెలియజేశారు. శ్రవణానందకరంగా సాగిన ఈ పారాయణం అనంతరం హాజరైన భక్తులకు తీర్థప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు తదితర భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు.
సావజాత గురువరాయ సర్వమంగళం. దేవకీ పుత్రాయ దేవదేవోత్తమాయ సావజాత గురువరాయ సర్వమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. పుండరీకాక్షాయ పూర్ణచంద్రాననాయ అండజాత వాహనాయ అతుల మంగళం. పుండరీకాక్షాయ పూర్ణచంద్రాననాయ అండజాత వాహనాయ అతుల మంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుముఖ చిత్త కామితాయ సుభగ మంగళం. విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుముఖ చిత్త కామితాయ సుభగ మంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహిత మంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. మహితమంగళం మహితమంగళం.
ఆయన ఈ రోజున అప్పలాయగుంటలో శ్రీ సుదర్శన నారసింహస్వామి మందిరమునందు శ్రీమన్నారాయణీయం పారాయణం జరుగుతున్నది.
సస్యమింధతే విష్ణోర్యత్పరమం పదం. ఓం వజ్రనఖాయ విద్మహే తీక్షణదృష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్.
ఎంతో మహిమాన్వితమైన ఈ పారాయణాన్ని సుదూర ప్రాంతాల నుంచి వచ్చి అందరూ భక్తి శ్రద్ధలతో ఎంతో మంది మాతృమూర్తులు కలిసి చక్కగా నిర్వహిస్తున్నారు. చక్కగా భజనలు, కీర్తనలు ఎక్కడా జరగనటువంటి మన కొండ మీద ఆస్థాన మండపంలో గత నెలలో ఈ నెలలోనే కలిపి రెండు సార్లే జరిగింది ఈ పారాయణం. తర్వాత ఈ ఏపీలో నాకు తెలిసినంత మటుకి ప్రైవేటుగా Tirupati జిల్లాలో ఇదే ప్రప్రథమంగా జరగడం అని భావిస్తున్నాము. ఇంత చక్కగా జరుగుతున్నందుకు ఈ సహాయ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన చిగోర ఆధ్యాత్మిక కేంద్రం సభ్యులు చైర్మన్ గారు శ్రీ చిత్రపు హనుమంతరావు గారికి, అలాగే మిగిలిన సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరి వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అప్పలాయగుంటలో శ్రీ సుదర్శన నారసింహస్వామి మందిరానికి హైదరాబాదు, బెంగళూరు, అలాగే యానం ఎక్కడెక్కడి నుంచో తరలి వచ్చి ఈ పారాయణంలో ఎంతో భక్తి శ్రద్ధలతో పాల్గొని చేస్తున్నారు. ఈ అవకాశాన్ని కల్పించినందుకు ప్రసార కేంద్రం వాళ్ళకి ధన్యవాదాలు.